అందరికీ నమస్కారం. రాజోల్ నియోజకవర్గం నుంచి జక్కంపూడి శ్రీదేవి. ఈరోజు రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం అని చెప్పొచ్చు. యావత్ ప్రపంచం అంతా కూడా కళ్యాణ్ గారు గెలుపు కోసం ఎదురు చూస్తుంది. దశాబ్ద కాలంగా పోరాటం చేసిన శ్రీ కళ్యాణ్ గారు ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఇదొక రాష్ట్ర రాజకీయాలు ఇదొక పెనుమార్పు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాజోల్ నియోజకవర్గం నుంచి ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజార్టీతో దేవవరప్రసాద్ గారు 35,000 మెజార్టీ దాటి ఈరోజు ఎన్నడూ లేని విధంగా ఆయన ముందంజలో ఉన్నారు. ఇది అందరికీ కూడా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. సిద్ధం సిద్ధమన్న ఈ వైసీపీ అవినీతి ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తామని గతంలోనే చెప్పాం. అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వం ఇంటికి పరిమితమైనందుకు కూడా మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.